తెలంగాణలో group 2 పరీక్ష మరోసారి వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం జనవరి ఆరు, ఏడు తేదీలు పరీక్ష జరగాల్సి ఉండగా టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడంతో పరీక్ష నిర్వహణ కష్టంగా మారింది. దీంతో group 2 పరీక్షను వాయిదా వేస్తూ టీఎస్పీఎస్సీ నిర్ణయం తీసుకుంది. కొత్త తేదీలను త్వరలోనే చెప్తామని ప్రకటించింది. తెలంగాణలో group 2 పరీక్ష మరోసారి వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం జనవరి ఆరు, ఏడు తేదీలు పరీక్ష జరగాల్సి ఉండగా టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడంతో పరీక్ష నిర్వహణ కష్టంగా మారింది. దీంతో group 2 పరీక్షను వాయిదా వేస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రిపోర్టర్ భవితనాడు తెలుసుకుందాం. భవిత, చెప్పండి, కొత్త తేదీలు ఏమైనా ప్రకటించే అవకాశం కనిపిస్తుందా? అలాగే కొత్త వర్గాన్ని అంటే టీఎస్పీఎస్సీకి సంబంధించిన కొత్త నియామకాలు ఏమైనా చేపట్టే అవకాశం కనిపిస్తుందా?
రైట్ శ్రీనివాస్, ఏదైతే group 2 వాయిదా పడినట్టుగా మళ్ళా తాజా సమాచారము, ఇది ఇప్పటికే రెండు సార్లు వాయిదా పడడంతో పాటు ఇది మూడోసారిగా వాయిదా పడడము. ఏదైతే group 2 పరీక్ష గత సంవత్సరం గత ప్రభుత్వం అయితే డిసెంబర్ ట్వంటీ నైన్త్ రోజు ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తంగా గ్రూప్ టూలో పద్దెనిమిది విభాగాలలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉండగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ డిసెంబర్ ట్వంటీ నైన్త్న విడుదల చేసింది. దానికి సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ అయితే జనవరి పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి పదహారు వరకు అయితే స్వీకరించింది. అంటే మొత్తంగా ఒక నెల రోజుల పాటు కూడా దరఖాస్తులు స్వీకరించబడ్డాయి. మొత్తంగా ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు గాను ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల నలభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. మొత్తంగా చూసినట్లయితే ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు ఒక్కొక్క ఒక్కొక్క పరీక్ష ఒక్కొక్క పోస్ట్కి ఏడు వందల ఐదు మంది పోటీ పడ్డారు. అయితే ఇది మొత్తానికి ఆగస్ట్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో నిర్వహించాల్సింది ఉన్న నిర్వహించాల్సింది. అప్పుడు షెడ్యూల్ ఖరారైన తర్వాత కంటిన్యూస్గా గ్రూప్ వన్ ఫస్ట్ టైం పరీక్ష నిర్వహించిన తర్వాత గ్రూప్ వన్ లీకేజీ సమస్య కావచ్చు, మళ్ళీ తర్వాత గ్రూప్ వన్ మళ్ళీ నిర్వహించడం కావచ్చు, గ్రూప్ వన్ రాసే ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు గ్రూప్ టూ రాయడం, ఆ మధ్యకాలంలో ఆగస్టులోనే దాదాపుగా చాలా పోటీ పరీక్షలు కూడా నిర్వహించడంతో పాటు గ్రూప్ వన్ మళ్ళీ సెకండ్ టైం రాయడం, అంతలోనే group 2 కూడా నిర్వహించాల్సి వచ్చింది. అయితే దానికి సంబంధించి ఏదైతే ఆగస్టు ట్వంటీ నైన్త్ థర్టీ డేట్లలో ఉన్నటువంటి group 2 పరీక్షని వాయిదా వేయాలని చెప్పేసి ఇటు group 2 దరఖాస్తు దరఖాస్తుదారులతో పాటు విద్యార్థి సంఘాలు కూడా భారీ ఎత్తున రాస్తారోకాలు రాస్తారోకాలు చేశాయి. టీఎస్పీసీ టీఎస్పీఎస్సీని ముట్టడించడం కూడా జరిగింది. అయితే వాళ్ళ విజ్ఞప్తి మేరకే టీఎస్పీఎస్సీ ఒక నిర్ణయం తీసుకొని, ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకొని విద్యార్థుల నిర్ణయం మేరకు ఈ ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయాలి. ఎందుకంటే కంటిన్యూస్గా పోటీ పరీక్షలు ఉన్న నేపథ్యంలో ఏదైతే పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి స్టూడెంట్స్ వాళ్ళకి అంటే చదువుకోవడానికి టైం సరిపోవడం లేదు అన్న ఉద్దేశంతోనే ఖచ్చితంగా group 2 పరీక్షను నిర్వ నిర్వహణ అనేది పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో పాటు group two August twenty ninth thirtieth ఉన్న ఉండాల్సిన డేట్స్ అక్టోబర్ తర్వాత నవంబర్లో నవంబర్ రెండు మూడు తేదీలో నిర్వహించాలని చెప్పేసి టీఎస్పీఎస్సీ నిర్ణయం తీసుకుంది. అయితే ఏదైతే పోస్ట్ పోన్ అయిన తర్వాత మళ్ళీ అక్టోబర్లో ఏదైతే ఎన్నికల షెడ్యూల్ ఖరారు కావడం, ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడంతో పాటు నవంబర్ ఫస్ట్ నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఇక్కడ ఏదైతే టీఎస్పీఎస్సికి సంబంధించి group 2 exam నవంబర్ రెండు మూడు తేదీలో నిర్వహించాల్సిన ఎగ్జామ్ దానికి కావాల్సినటువంటి శాంతి భద్రతలు కావచ్చు, ఎగ్జామ్ పకడ్బందీగా నిర్వహించాల్సి సంబంధించి చాలా కష్టతరం అవుతుందని చెప్పేసి, ఎందుకంటే కంపల్సరీ పోలీస్ బందోబస్తుతో పాటు చాలామంది ఎగ్జామ్ సెంటర్ల వద్ద బందోబస్తు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎగ్జామినర్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా కంపల్సరీ కేరింగ్గా ఎగ్జామ్ నిర్వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే అంతకుముందుకే group one exam postpone ఏదైతే లీకేజ్ కారణంగా పకడ్బందీగా నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే విద్యార్థి సంఘాలు చాలా ఆందోళన అయితే చేపట్టాయి. అందుకు అనుగుణంగానే ఏదైతే జిల్లాల కలెక్టర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరూ టీఎస్పీఎస్సీని విన్నవించుకోవడం ఏం జరిగిందంటే, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా పోలీస్ వాళ్ళు ఎలక్షన్ కోడ్కి సంబంధించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం వల్ల ఏదైతే తరలి అదే డబ్బు కావచ్చు, మద్యం కావచ్చు, ఇవి తరలిస్తున్న నేపథ్యంలో వాళ్ళపైన ఎక్కువ నిఘా పెట్టాల్సి వచ్చింది. కాబట్టి శాంతి భద్రత దృష్ట్యా కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉందని చెప్పేసి కలెక్టర్లు ప్రతి ఒక్కరు కూడా, అధికారులు కూడా టీఎస్పీఎస్సీని ఎగ్జామ్ను మళ్ళీ పోస్ట్పోన్ చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. అందుకు అనుగుణంగానే అంటే ఎగ్జామ్ ఏదైతే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు కంపల్సరీ పోస్ట్పోన్ చేయాల్సిందే, ఎగ్జామ్స్ నిర్వహించకూడదు అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడంతో మళ్ళీ దాన్ని జనవరి ఆరు ఏడు తేదీలో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పుడు రెండోసారి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు న్యూ అయితే గత ప్రభుత్వం కాకుండా కొత్త ప్రభుత్వం ఏర్పడడం, ఏదైతే టీఎస్పీఎస్సీ ఇంతకుముందుకే గ్రూప్ అంటే గ్రూప్ వన్ లీకేజ్ కారణంగా చాలామంది పెద్ద పెద్ద ఎత్తున ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, అటు విద్యార్థి సంఘాలు కావచ్చు, కంపల్సరీ TSPSC group car group సంబంధించి లీకేజ్ కారణమైన ప్రతి ఒక్కరూ రాజీనామా చేయాల్సిందే, ముఖ్యంగా దాన్ని ప్రక్షాళన చేయాలి, పారదర్శకంగా ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి అప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన చేయడము, దీనికి సంబంధించి గత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం కొంచెం విద్యార్థులు విద్యార్థులు కూడా అసహనం వ్యక్తం చేశారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడడం, దానికి సంబంధించి పాత ఏదైతే అధికారులు ఉన్నారో టీఎస్పీఎస్సీ కావచ్చు, టోటల్గా ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కూడా ఇటు టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్తో పాటు టీఎస్పీఎస్సీ సంబంధించి ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడంతో ఇప్పుడు జరగాల్సిన అంటే జనవరి ఆరు ఏడు తేదీలలో జరగాల్సినటువంటి పరీక్షలకు సంబంధించి నిర్ణయం తీసుకోవడం కొంచెం కష్టతరమైంది. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు చైర్మన్ లేరు, వాళ్ళు ముగ్గురు కూడా రాజీనామా చేయడంతో కండక్ట్ చేయడం అనేది కష్టం. కాబట్టి ఈసారి కూడా మళ్ళీ ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయాలని చెప్పేసి టీఎస్పీఎస్సీ నిర్ణయించడంతో పాటు నిన్న తాజాగా ఈ టీఎస్పీఎస్సీ మూడోసారి కూడా group 2 exam మూడోసారి కూడా ఏదైతే పోస్ట్పోన్ చేస్తున్నామని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. Srinivas.
Right, thank you Bhavitha.